గైస్, ఇది వచ్చేసరికి ఫుల్జర్ సోడా. దీన్ని ఎలా చేసామో మీకు కూడా స్టెప్ బై స్టెప్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. తమ్ముడు,
అన్నయ్య.
తమ్ముడు.
అన్నా.
అమ్మో, ఎండలు ఏంట్రో చంపేస్తున్నాయా?
ఏంటన్నా మరీ ఇంత లాంగ్ ఉంది ఎండ అసలు. ఏమన్నా చల్లగా ఏమన్నా తాగుదామా?
ఏమో, ఈ ఎండలు ఏదైనా చల్లగా తాగాలనిపిస్తుందిరా.
ఏం తాగుదాం ఏమన్నా?
డ్రింక్ గానే ఏమైనా తెచ్చుకుందామా?
డ్రింక్ అయితే వద్దన్నా, ఏదన్నా చేయొచ్చు కానీ నీకు తెలుసు కదా.
Fuljar soda చేసుకుందామా?
చెయ్యని.
బాగుండిద్ది, ఎండలో బాగుండిద్ది.
చెయ్యి.
Fuljar soda తెద్దాం అయితే.
ఓకే.
దా. ఆయన అందరికీ నమస్కారం, నేను మీ Raju For You. ఈ రోజు మనం వచ్చేవాడికి Fuljar soda చేస్తున్నాం. ఆ Fuljar soda ఎలా చేయాలి ఏంటనేది మీకు స్టెప్ బై స్టెప్ పూర్తిగా ఎవరైనా చెప్తాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయొచ్చు. తమ్ముడు అంతేనా?
అంతే అన్న. గైస్, ఇప్పుడైతే ఎండ అయితే చాలా తీవ్రంగా ఉంది. ఒకసారి చూడండి ఎండ ఎంత తీవ్రంగా ఉందో.
చెమటలు కూడా పట్టేస్తున్నాయి.
చెమటలు కాడ బాగా పట్టేస్తున్నాయి. ఇది అసలు వర్షాకాలం ఎండాకాలం తెలియట్లేదు.
ఎలా
నైట్ ఏమో వర్షం పడుతుంది, పగలేమో ఎండలు సాగు కొట్టేస్తున్నాయి అసలు.
మామూలుగా కాదు ఎండ చూడు, వర్షాకాలం ఏంటి, ఎండ రావడం ఏంటి?
అసలు
ఎండాకాలంలో వచ్చినట్టు వస్తుంది. ఎండాకాలంలో ఇప్పుడు రోహిణి కలుపులు అంటారు చూసావా, అలా వస్తుంది కదా ఎండ.
అవునన్నా, అసలు ఎన్ని డిగ్రీలు ఉందో చూద్దామా?
ఎన్ని డిగ్రీలు ఉందో చూడు. చూడు,
అమ్మో 34 డిగ్రీలు ఉందా?
34 డిగ్రీలు ఉంది ఎండ ఈరోజు. ఇదేంటి ఎందుకు చేస్తున్నాం అనుకుంటున్నారా? ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకే అర్థమైద్ది ఈ పంగలగారు వచ్చేప్పటికి మేము ఎందుకు చేస్తున్నాము.
మన మిరపకాయ తోటలో మిరపకాయలు కోసుకుంటున్నాం.
గైస్, ఇప్పుడు మనం Fuljar soda చేయడానికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం ఇక్కడ అరేంజ్ చేసుకున్నాం. అది మీకు ఎలా చేయాలని స్టెప్ బై స్టెప్ చెప్తాం. మనకు కానికి వచ్చింది మొత్తం. ఫస్ట్గా మనం తీసుకుంది చూడండి ఒకసారి, ఇది కొద్దిగా కొత్తిమీర కాడ కట్ చేసుకుంటున్నాం. గైస్, ఇప్పుడు నిమ్మకాయలు అయితే కట్ చేసుకుంటున్నాం. గైస్, ఇప్పుడు మనం అల్లం అయితే నీట్గా చెక్కేసుకుంటున్నాం చూడండి ఒకసారి.
గైస్ ఇప్పుడు మనం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ఈ మొత్తం ఇప్పుడు అయితే మనం దంచుకుంటున్నాం సార్, చూడండి. గైస్ ఈ పేస్ట్ దంచేటప్పుడు మాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. నిమ్మకాయని మొత్తం పైన తోలు మొత్తం చెక్కేసి దాని మీద ఉప్పు కారం వేసుకుని తింటే బాగుంటుంది అనిపించింది. అందుకని చెప్పి ఇది దంచేటప్పుడు మేము చూడండి ఒకసారి నిమ్మకాయ మొత్తం తోలు తీసేసి దాన్ని చిన్న చిన్న లేయర్స్ కింద కోసుకుని దాని మీద ఉప్పు కారం వేసుకుని అయితే తినబోతున్నాం. టేస్ట్ ఎలా ఉందో చూడండి ఒకసారి, మీకు ఇక్కడ చెప్తాం. ఇది వచ్చేసరికి ఉప్పు ఉప్పుగా, పుల్ల పుల్లగా, కారం కారంగా భలే ఉంది. మీకు కూడా ఇలా తినాలనిపిస్తే మీరు కూడా ఒకసారి నిమ్మకాయని ఇలా ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. గైస్ ఇప్పుడు ఇదైతే మనం అయితే మెత్తగా దంచేసుకున్నాం. సాల్ట్, మసాలా మనం లైట్గా వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ కాడొద్దు.
ఇది మేము తయారు చేసుకున్న స్పెషల్ మసాలా, అంటే సోడాల్లో పనిచేసిద్దని తయారు చేసుకున్నాం.
నిమ్మకాయ,
సూపర్, వేరే లెవెల్.
మామూలుగా ఇది వేరే లెవెల్ అసలు. లోపల గ్యాస్ గీస్ ఎలాంటివి ఏమన్నా మొత్తం బయటకు తినేస్తాయి. ఆరోగ్యానికి చాలా మంచిది, హెల్త్ కాడ మంచి యూజ్ అయింది soda. గైస్ ఈ వీడియో అయితే ఎంత అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో మీకు కొత్త అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేశారంటే ఇంకా ఎన్నెన్నో మంచి మంచి కంటెంట్లు మేము ముందుకు వస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే నెక్స్ట్ సారి మేము వచ్చేప్పటికి ఈసారి soda తో చేసాం కదా, నెక్స్ట్ సారి స్ప్రైట్తో చేస్తాం. అది కూడా కామెంట్ చేయండి. ఈసారి స్ప్రైట్తో కానీ చేయమంటారని చెప్తే దాన్ని బట్టి మేము స్ప్రైట్తో ట్రై చేస్తాం ఈసారి soda వచ్చేప్పటికి. ఇప్పుడు ఏమంటావు?
ఓకే,
మన సబ్స్క్రైబర్లు కానీ స్ప్రైట్తో చేయమన్నారు అనుకో, ఈసారి స్ప్రైట్తో చేద్దాం.
అంతేగా.
ఇప్పుడు soda తో చేసాం కదా, ఓకేనా? అందరికీ బాయ్ బాయ్, జై హింద్.
Bye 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 bye.
ఒకసారి సబ్స్క్రైబ్ చేయమని అడగండి ఒకసారి. పెద్ద మనం అడుగు.
<laughs> ఏమన్నా?
Subscribe, subscribe, subscribe,
Sub subscribe.
please to subscribe.